ఇంద్రజిత్తు యుద్ధంలో మరణించాడని తెలుసుకున్న రావణుడు ఆగ్రహంతో ఉవ్వెత్తున ఎగసి రాక్షసుల ముందు శపథం చేశాడు. ఇప్పుడే ఈ భూమిపై రాముడు బ్రతికి ఉండలేడు, నా చేతుల్లో మరణించాల్సిందే అని ఘోరంగా గర్జించాడు. తన ప్రతీకారం తీర్చుకోవడానికి రావణుడు తన చివరి మరియు అత్యంత శక్తివంతమైన ఆయుధాలను సిద్ధం చేసుకున్నాడు. అతడు తన ఆయుధగదిలోకి వెళ్లి శివుడిచే ప్రసాదమైన శివాస్త్రం, బ్రహ్మాస్త్రం వంటి అద్భుతమైన దివ్యాయుధాలను తీసుకొచ్చాడు. రాక్షససేన మొత్తం ఇంద్రజిత్తు మరణంతో మనోధైర్యం కోల్పోయి దిగులుగా ఉండగా రావణుడు వారిని ప్రేరేపించేలా మాటలాడాడు. తన శౌర్యాన్ని, శక్తిని గుర్తుచేస్తూ వారిలో మళ్లీ యుద్ధోత్సాహం రగిలించాడు. రాముడి వైపు కూడా సిద్ధత పెరుగుతూ ఉంది. హనుమంతుడు, అంగదుడు, లక్ష్మణుడు రాముని చుట్టూ చేరి ధైర్యం నింపారు. రాముడు వారికి ధైర్యం చెప్పాడు. ఈ యుద్ధం ధర్మానికి అధర్మానికి మధ్య. రావణుడు నా చేతుల్లో పడకముందు ఈ యుద్ధం ముగియదు అని స్పష్టం చేశాడు. వానరసేన మళ్లీ గర్జనలతో సిద్ధమైంది. వానరులు చెట్లు, కొండచరియలను ఆయుధాలుగా అందుకున్నారు. నీల, నల, సుగ్రీవుడు ప్రత్యేక బలగాలను ముందుకు పంపారు. రాముడు హనుమంతుడిని పిలిచి అతని విశ్వాసాన్ని ప్రశంసించాడు. హనుమా, ఈ యుద్ధంలో నీ సేవలు అపూర్వమైనవి. నీ గొప్పతనం నీ శాంతంలోనే ఉంది అని అన్నాడు. మానవ, వానర, దేవబలాలు కలిసిన ఆ శక్తి ముందుకు కదిలింది. ఇంతలో రావణుడు కుంభకర్ణుని పిలిపించాడు. యుద్ధానికి వెళ్లమని చెప్పగా కుంభకర్ణుడు మొదట రావణుని తప్పుబట్టాడు. అన్నా, నువ్వు సీతను తిరిగి ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి రాలేదని అన్నాడు. కాని తాను రాక్షస వంశపు కీర్తి కోసం అన్న వాక్యానికి లోబడుతూ యుద్ధానికి బయలుదేరాడు. అతను సమరరంగంలో అడుగుపెట్టగానే వానరసేనకు భయం వేసింది. చెట్లు, కొండలు విసురుతూ వానరులను చిదిమాడు. హనుమంతుడు, అంగదుడు కుంభకర్ణునిపై ప్రహారాలు చేశారు. చివరికి రాముడు బాణాలతో కుంభకర్ణుని చేతులు, కాళ్లు నరికాడు. చివరి బాణంతో అతని తలను నరికివేశాడు. కుంభకర్ణుడు భూమిని కంపింపజేస్తూ కూలిపోయాడు. ఈ వార్త రావణునికి చేరగానే అతని కోపం మరింత పెరిగి ప్రళయంలా మ్రోగింది. మరుసటి రోజు ఉదయానికి యుద్ధభూమిలో మళ్లీ భయంకరమైన శబ్దాలు వినిపించాయి. రావణుడు తన అద్భుతమైన రథంపై శివాస్త్రాన్ని చేత పట్టుకుని దిక్కులు దద్దరిల్లేలా గర్జించాడు. rama, నన్ను ఓడించగలవా చూడు. దేవతలు కూడా భయపడే నా శక్తిని నీవు చూడబోతున్నావు అని. రాముడు ధైర్యంగా కోదండాన్ని బిగించి, ధర్మబలం ఉన్నచోట అధర్మం నిలవదు రావణ, నీపై నీవే నాశనానికి కారణం అని సమాధానమిచ్చాడు.
మొదటి దశలో అస్త్రప్రయోగం జరిగింది. రావణుడు శివాస్త్రాన్ని సంధించగా ఆకాశమంత పొగలు, మంటలు వ్యాపించాయి. రాముడు విష్ణుశక్తిని కలిగిన బాణంతో దానిని నివారించాడు. అగ్ని, వాయు, నాగ, జలాస్త్రాలు వర్షంలా కురిశాయి. రెండో దశలో రథయుద్ధం మొదలైంది. రాముడు రావణుని రథాన్ని ధ్వంసం చేశాడు. రావణుడు భూమిపై నుంచే యుద్ధం కొనసాగించాడు. లక్ష్మణుడు రావణునిపై దాడి చేశాడు, కాని అతను దానిని తిప్పికొట్టాడు. హనుమంతుడు రావణుని రథసారథిని హతమార్చి రామునికి తోడ్పడ్డాడు. ఈ సమయంలో దేవేంద్రుడు, బ్రహ్మ, మహావిష్ణువు రాముని దర్శించారు. సీతమ్మ కూడా అశోకవనంలో నుంచి ధర్మం గెలవాలని ప్రార్థించింది. బ్రహ్మదేవుడు రామునికి, నీవు స్వయంగా నారాయణుడివి, రావణుని అంతం నీ చేతుల ద్వారానే నిర్ణయించబడింది అని అన్నాడు. చివరగా రావణుడు సవాలు విసరగా రాముడు తన కోదండంలో బ్రహ్మాస్త్రాన్ని అమర్చాడు. గాలి నిశ్శబ్దమైంది. దేవతలు చూస్తుండగా వానరసేన గంభీరంగా నిలబడి సీతమ్మ ప్రార్థనలు చేస్తూ ఉండగా రాముడు బాణాన్ని ప్రయోగించాడు. అది రావణుని వక్షస్సు మధ్యలో దూసుకుపోయి అతన్ని మండిస్తూ నేల కొరిగింది. పది తలలు కిందపడగా భూమి నిశ్శబ్దమైపోయింది. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. విభీషణుడు తమ్ముడి మృతదేహాన్ని చూసి, ఓ అన్నా, నీ అహంకారమే నిన్ను నాశనం చేసింది అని కన్నీళ్లతో అన్నాడు. రాముడు అతన్ని ఓదార్చి శత్రువు అయినా రావణుడు మహారాజు అని గౌరవించాడు. వెంటనే హనుమంతుడు అశోకవనానికి వెళ్లి సీతమ్మకు, మాతా, రావణుడిని రాముడు సంహరించాడు అని చెప్పాడు. సీతమ్మ ఆనందకన్నీళ్లు కారుస్తూ దేవతలకు నమస్కరించింది. రాముని ఆజ్ఞతో అంగదుడు ఆమెను తీసుకొచ్చాడు. సీతమ్మ రాముని కలిసినప్పుడు రాముడు తలదించుకొని, నీ పావిత్ర్యాన్ని ప్రపంచానికి నిరూపించాలి అన్నాడు. సీతమ్మ అగ్నిలో ప్రవేశించగా అగ్నిదేవుడు ఆమెను సతీగుణాలతో తిరిగి రామునికి అందించాడు. రాముడు కన్నీళ్లతో ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. లంకలో విజయఘంటలు మోగాయి. విభీషణుడు లంకాధిపతిగా పట్టాభిషేకం చేయబడ్డాడు. వానరసేన ఆనందోత్సవం చేసింది. విభీషణుడు రామచంద్రునికి పుష్పక విమానాన్ని సమర్పించాడు. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు, వానరసేన అందులో ప్రయాణం మొదలుపెట్టారు. మార్గమధ్యంలో శబరి ఆశ్రమం, కిష్కింధ, ఋష్యమూక పర్వతం, నందిగ్రామం వంటి ప్రదేశాలను సందర్శించారు. నందిగ్రామంలో భరతుడు పద్నాలుగు సంవత్సరాలుగా తపస్సు చేస్తూ రాముని కోసం ఎదురుచూస్తూ ఉండేవాడు. రాముడు అయోధ్యలో అడుగుపెట్టగా ప్రజలు ఆనంద నినాదాలు చేశారు. భరతుడు పాదాల వద్దకు వచ్చి రాజ్యాన్ని తిరిగి అందించాడు. జై శ్రీరామ్ నినాదాలతో అయోధ్య మార్మోగింది. వశిష్ఠ మహర్షి మరియు ప్రజలు రామ పట్టాభిషేకం చేయమని కోరగా రాముడు అంగీకరించి ముందుగా తన సైన్యాన్ని గౌరవించాడు. అలా ధర్మయుద్ధం విజయవంతమై రామ పట్టాభిషేకంతో రామాయణ గాథ తుది ఘట్టానికి చేరుకుంది.
శుభ్రమైన ఉదయం అయోధ్య నగరాన్ని పూలతో అలంకరించి పండుగ వాతావరణంలో ముంచెత్తింది. వేదఘోషల మధ్య ప్రజలు ఉత్సాహభరితంగా సీతారాములకు స్వాగతం పలికారు. వశిష్ఠ మహర్షి మరియు ఇతర ఋషులు యాగశాలలను సిద్ధం చేసి తులసి, గంగాజలం, స్వర్ణపాత్రలలో పవిత్రాభిషేక జలాలను సిద్ధం చేశారు. పుష్పవర్షం కురుస్తూ ఉండగా రాముడు సింహాసనంపై అధిష్ఠించి అయోధ్యలో రామరాజ్యం ప్రారంభమై కొన్ని నెలలు గడిచింది. ప్రజలు సుఖసంతోషాలతో జీవిస్తున్నారు. కానీ ఒకరోజు రాత్రివేళ నగరంలోని వీధులలో కొందరు సామాన్య ప్రజలు తమలో తమలో మాట్లాడుకుంటూ గాసిప్ మొదలుపెట్టారు. అందులో ఒక మనిషి తన భార్యతో మాట్లాడుతూ గట్టిగా అన్నాడు, రాముడు ధర్మరాజు అంటారు, కాని లంకలో రాక్షసుడి ఇంటి నుండి వచ్చిన సీతమ్మను తిరిగి స్వీకరించాడట. ఇది సరైన పని అనుకుంటున్నావా? ఆ మాటలు ఆ ప్రాంతంలో ఉన్న మరికొంతమందికి వినిపించాయి. ఒక్కరొకరు తమ అభిప్రాయాలను చెప్పడం మొదలుపెట్టారు. కొందరు సీతమ్మను నిందిస్తే కొందరు మాత్రం ఆమెను సమర్థించారు. కానీ ఆ మాటలు కొద్దికాలంలోనే రాముని చెవికి చేరాయి. ఆ రాత్రే రాముడు నిద్రపోలేకపోయాడు. అతని మనసులో భీకరమైన ధర్మసంకటమే ఉధృతంగా ఉప్పొంగింది. నేను సీతమ్మపై ఎటువంటి అనుమానమూ పెట్టుకోలేదు. ఆమె పవిత్రతపై నాకున్న విశ్వాసం అచంచలంగా ఉంది. కాని రాజుని కర్తవ్యమేమిటి? ప్రజలు నన్ను ధర్మరాజు అని గౌరవిస్తున్నారు. నేను ప్రజల విశ్వాసాన్ని కోల్పోతే నా పాలన విలువలేనిదైపోతుంది. నా వ్యక్తిగత భావాలు నా కర్తవ్యానికి అడ్డుపడకూడదు అని ఆలోచించాడు. ఈ నిర్ణయం రాముని హృదయాన్ని చీల్చివేసినా ఆయన ధర్మానుసారం చేయాల్సిన పనిని చేయాలని నిశ్చయించుకున్నాడు. తన భార్యకు నేరుగా చెప్పడం ఆయన హృదయం సహించలేకపోయింది. కాబట్టి ఒక ఉదయం లక్ష్మణుని పిలిపించి గంగనది తీరంలోని ఒక అడవి ప్రాంతానికి సీతమ్మను తీసుకెళ్లి వదిలివేయమని ఆదేశించాడు. ఆ దారిలో సీతమ్మకు ఏమి జరుగుతుందో తెలియదు. కాని గంగతీరానికి చేరుకున్నాక లక్ష్మణుని నుండి ఆ భయంకరమైన వార్త విన్నది. కన్నీళ్లు కళ్లలో ఉప్పొంగాయి. కాని ఆమె గౌరవం కోల్పోలేదు. నా తప్పు ఏమిటి rama? నా హృదయం ఎల్లప్పుడూ నీదే, అయినా నన్ను విడిచిపెడుతున్నావా అని ఆకాశాన్ని చూస్తూ విలపించింది. భూమి తల్లి సాక్షిగా సీతమ్మ ధైర్యంగా నిలిచి తన విధిని అంగీకరించింది. ఆ తరువాత అడవిలో కొద్దిదూరం నడుస్తూ వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకుంది. వాల్మీకి మహర్షి ఆమెకు సురక్షితమైన ఆశ్రయం ఇచ్చారు. కొద్ది నెలల తరువాత సీతమ్మకు జంట కుమారులు పుట్టారు, లవ మరియు కుశులు. వాల్మీకి వారిని తన వద్ద పెంచి చదువు మాత్రమే కాకుండా యుద్ధకళలు మరియు సంగీతాన్ని కూడా నేర్పించాడు. ప్రత్యేకంగా ఆయన రాసిన రామాయణం అనే మహాకావ్యాన్ని లవకుశులకు పాటల రూపంలో బోధించాడు. ఆ పాటలు ఒకరోజు రాముని హృదయాన్ని కదిలించేలా అవుతాయని ఆ మహర్షి ముందుగానే తెలుసుకున్నాడు.
అరణ్యంలో అడుగుపెట్టినప్పటి నుండి సీతమ్మకు కొత్త జీవితం మొదలైంది. ఒంటరిగా, గర్భవతిగా, భవిష్యత్తు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఆమెకు వాల్మీకి మహర్షి ఆశ్రయం ఇచ్చారు. వాల్మీకి మహర్షి ఆమెను ఆదరిస్తూ, వాడివిడా నీ హృదయాన్ని రక్షించు అమ్మా, ఇది నీ అభయాశ్రమం, ఇక్కడ నీకు ఎలాంటి భయం ఉండదు అని ధైర్యం చెప్పారు. అక్కడే అరణ్యపు ప్రశాంతత మధ్య సీతమ్మ లవ కుశులకు జన్మనిచ్చింది. వాల్మీకి వారిని సొంత మనవళ్లలా పెంచి మొదట సంస్కారాలు నేర్పించాడు. వేదాల పాఠాలు, శస్త్ర విద్య, ధర్మతత్వం అన్నీ క్రమపద్ధతిలో బోధించాడు. లవ కుశులు తెలివితేటలతో, వినయంతో, ధైర్యంతో పెరిగి ఒకరికి ఒకరు తోడుగా ఉండేవారు. ఒకరోజు వాల్మీకి మహర్షి తన రచన రామాయణంను వారికి పరిచయం చేసి ఆ మహాకావ్యంలోని ప్రతి కాండను సంగీతరూపంలో పాడటం నేర్పించాడు. వారు వాయిద్యాలతో పాటు స్వరలహరిలో ఆ గాథను రోజూ పాడుతూ వినిపిస్తూ ఉండేవారు. వారి గానం విన్నవారికి అది భక్తి, ప్రేమ, ధర్మం అన్నీ కలిసిన అమృతంలా అనిపించేది. ఒకరోజు లవకుశులు అయోధ్య నగరానికి సమీపంలోని రహదారిలో కూర్చుని రామకథను పాడుతున్నారు. వారి గానంలో ఉన్న మాధుర్యం, శక్తి ప్రజలను ఆగి వినిపించేలా చేసింది. ఇవ్వాళ్ల గానం అమృతంలా ఉంది. ఎవరు వీరు అని అక్కడివారు ఆశ్చర్యపడ్డారు. ఈ వార్త కాసేపటికే రామచంద్రుని చెవికి చేరింది. ఆయన వెంటనే వారిని సభలోకి పిలిపించాడు. రాముని ముందర లవ కుశులు వాయిద్యాలు సర్ది గానం మొదలుపెట్టారు. అయోధ్య కాండ, అరణ్యకాండ, కిష్కింద కాండ, యుద్ధకాండ, ప్రతి కాండలోని సంఘటనలు, భావాలు, ధర్మశక్తి, వేదశక్తి, ప్రేమ అన్నీ వారి స్వరాల్లో మిళితమై వినిపించాయి. ఆ గానం విన్న రాముని హృదయం కదిలిపోయింది. ఇవ్వాళ్ల పాట నా జీవితాన్ని ప్రతిబింబిస్తోంది అని ఆయన మనసులో అనుకున్నాడు. లక్ష్మణుడు కూడా వారిని చూస్తూ ఆశ్చర్యపోయాడు. సుగ్రీవుడు, హనుమంతుడు కూడా రాముని చెవిలో, ప్రభూ, వీరు మీ కొలువు నీడలు అని మురిసిపోయి చెప్పారు. ఇంతలో వాల్మీకి మహర్షి సభలో ప్రవేశించి రాముని ముందు వంగి ప్రశాంతంగా కాని గంభీరంగా చెప్పారు. ప్రభూ, వీరు నీ సంతానం, లవ మరియు కుశులు. రాముని నేత్రాలు ఒక్కసారిగా కన్నీటితో నిండిపోయాయి. ఆ క్షణంలోనే ఆయన గుండె దూరమైన సీతమ్మను, తన ఇద్దరు కుమారులను ఒకటిగా ఆలింగనం చేసుకోవాలని తపనతో కొట్టుకుంది. రాముని హృదయ స్పందన, లవకుశుల సత్యం తెలిసిన క్షణం. లవకుశులు తన కుమారులే అని తెలిసిన వెంటనే రాముని హృదయం గుబులుమనిపిస్తుంది.
గుండెల్లో కలసి ఉన్న ఆనందం, బాధ ఒకేసారి పొంగిపోతాయి. అతను తన మనసులో అనుకుంటాడు, నేను పుత్రుడిగా నా తల్లిదండ్రుల ఆజ్ఞలు పాటించాను, భర్తగా సీతకు రక్షణ కల్పించాను, చక్రవర్తిగా రాజధర్మాన్ని కాపాడాను. కాని భర్తగా ఆమె మనస్సు లోతుల్లో ఉన్న వేదనను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. నా విధి, ధర్మం నన్ను వేరుచేసింది. నా హృదయం మాత్రం ఎప్పుడూ ఆమెతోనే ఉంది. ఆ క్షణంలో రాముని చూపు లవ కుశులపై నిలుస్తుంది. వారి రూపంలో తన చిన్ననాటి ప్రతిబింబం కనిపిస్తుంది. కళ్లలో మృదువైన తండ్రి ప్రేమ మెరుస్తుంది. కాని తన తప్పు, తాను చేసిన దూరం అతని మనసును చీల్చేస్తుంది. వాల్మీకి మహర్షి సందేశం. వాల్మీకి మహర్షి రాముని హృదయమార్పు తెలుసుకొని సీతను కలిసి చెబుతాడు, రాముడు నీ పవిత్రతను గ్రహించాడు. నేను తిరిగి అయోధ్య చక్రవర్తి పత్నిగా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రజల ముందే ధర్మ సభలో నీ గౌరవాన్ని నిలబెట్టబోతున్నాడు. సీత మౌనంగా విన్నది. కన్నులలో ఒక చిన్న తేమ. వాల్మీకి ముఖం వైపు చూసి తల వంచింది. ఆమె హృదయం చెబుతుంది, నా పవిత్రతకు నాకే తెలుసు, కాని ఈ లోకం ముందు మళ్లీ నిరూపించాలా? కాని మహర్షి ఆజ్ఞను గౌరవిస్తూ ఆమె అంగీకరిస్తుంది. అయోధ్య రాజసభలో సీత ప్రవేశం. ఆ రోజు అయోధ్య రాజసభలో మహారాజులు, మునులు, ప్రజలు అందరూ చేరారు. మధ్యలో రామసింహాసనం, ఒకవైపు లవ కుశులు. సభలో నిశ్శబ్దం నెలకొన్నప్పుడు వాల్మీకి మహర్షి సీతతో ప్రవేశిస్తాడు. వాల్మీకి ఘనంగా పలుకుతాడు, ఇదే సీత, అమాయకురాలు, పవిత్రతకు ప్రతిరూపం, మీ ధర్మపత్ని. ఈమె గర్భంలోనే ఈ వీరశూరులు జన్మించారు. సీత తల వంచి నిలబడింది. రాముడు ముందుకు వచ్చి మృదువైన స్వరంలో అంటాడు, సీతా, నా రాజ్యానికి, నా హృదయానికి నీవు తిరిగి వెలుగుగా రావాలి. నా మనసు నీవు తప్ప మరెవరిదీ కాదు. సీత అతన్ని ఒక్క క్షణం చూసింది. ఆ చూపులో కలిసిన వేదన, ప్రేమ, గౌరవం సభంతా ఆవరిస్తుంది. సీత భూమిమాతను పిలిచే ఘట్టం. సీత క్రమంగా ముందుకు వచ్చి రాజసభ మధ్యలో నిలబడింది. ఆమె కళ్లలో కాంతి, కంఠంలో ధైర్యం, కానీ హృదయంలో మౌనవేదన. ఆమె రెండు చేతులను ఆకాశం వైపు ఎత్తి భూమిమాతను సంబోధిస్తుంది. అన్నతల్లి భూమిదేవి, నేను నా భర్త పట్ల ఎప్పుడూ పవిత్రతతో ఉన్నాను. నా జీవితంలో ఒక్క క్షణం కూడా ధర్మానికి విరుద్ధంగా నడవలేదు. ఈ మాటలు నిజమైతే నన్ను నీ ఒడిలోకి తిరిగి తీసుకోగలవా తల్లి? భూమి చీలి సీత లీనమవడం. ఆ మాటలు ముగియగానే భూమి కంపించింది. సభమధ్యలో భూమి చీలి లోపల నుంచి బంగారు పద్మపు సింహాసనం వెలువడింది. అదుపులో భూమిదేవి మహామాత స్వయంగా దర్శనమిచ్చింది. ఆమె సీతను తన ఒడిలోకి ఆహ్వానిస్తూ చెబుతుంది, నువ్వు పవిత్రురాలు సీత, నిన్ను లోకం అన్యాయంగా పరీక్షించింది. ఇక నీవు భూమి గర్భంలో విశ్రాంతి పొందాలి. సీత ఒక్క క్షణం లవ కుశులను చూసి తల్లి ప్రేమతో కౌగిలించుకుంది. ఆ తరువాత భూమిమాత ఒడిలో చేరింది.
పద్మసింహాసనం మళ్లీ భూమిలోకి లీనమైపోయింది. ఆ క్షణం గాలి నిశ్శబ్దమైంది. పక్షులు కూడా కిలకిలరావాలు ఆపాయి. రాముని వేదన, రాముని కళ్లలో కన్నీళ్లు. ఆయన మౌనంగా భూమివైపు నమస్కరించాడు. సీతా, నీ త్యాగం యుగయుగాల వరకు ధర్మపథాన్ని చూపుతుంది. నీ పేరు, నీ గౌరవం ఎప్పటికీ నిలుస్తుంది. సభలో ఉన్న ప్రతి ఒక్కరి కళ్లలో నీరు. సీతా నివృత్తి తర్వాత రాముడు కొంతసేపు నిశ్శబ్దంగా భారమైన హృదయంతో కూర్చున్నాడు. తరువాత ప్రజలను చూసి ప్రకటించాడు, సీతను దేవతగా ఆరాధించండి. ఆమె పవిత్రత, ఆమె త్యాగం మనందరికీ మార్గదర్శనం. లవ కుశులను తన ఒడిలోకి తీసుకుని రాజసభలో వారిని అధికారికంగా ఆహ్వానించాడు. భవిష్యత్తులో వారు రాజ్యానికి వారసులుగా ఉండాలని ప్రకటించాడు. లవ కుశులకు సింహాసనం సిద్ధమవుతుంది. రాముడు తన వారసులైన లవ కుశులను అభిషేకించి రెండు పట్టణాల పాలకులుగా నియమిస్తాడు. లవకు లవనపురి, లాహోర్ ప్రాంతం, కుశునికి కుశస్థల, కుషావతి, తరువాత కుశినగర్ పాలన అప్పగిస్తాడు. మీరు ధర్మాన్ని, ప్రజల హితాన్ని ఎప్పుడూ ముందుంచాలని రాముడు వారిని ఉపదేశిస్తాడు. సీత లేని జీవితం, పూర్తయిన కర్తవ్యభారాలు. రాముడు తన అవతార లక్ష్యం ముగిసిందని గ్రహిస్తాడు. వాసిష్ఠ మహర్షికి ఇప్పుడు నా శరీరాన్ని త్యజించి శ్రీమహావిష్ణువు రూపంగా వైకుంఠానికి చేరాలి అని చెబుతాడు. రాముడు తన తమ్ముళ్లైన లక్ష్మణ, శత్రుఘ్న, భరతులతో పాటు వైకుంఠయానం కోసం సిద్ధమవుతాడు. ప్రజలు గుండె పగిలేలా ఏడుస్తారు. వేదపారాయణాలు, దేవతాగానం మధ్య రాముడు సరయూనదిలోకి అడుగుపెడతాడు. ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలుగుతుంది. శ్రీమహావిష్ణువు స్వరూపంలో రాముడు వెలిసినట్లు ఋషులు చెబుతారు. ఇది రాముని అవతార ముగింపు, కాని అతని ధర్మం శాశ్వతం. వాల్మీకి మహర్షి ఈ ఘట్టాన్ని రామాయణం చివరి శ్లోకంగా రాస్తాడు. బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు రాముడిని స్తుతిస్తారు. రాముని జీవితం ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో మనకు మార్గం చూపుతుంది. ఇతిహాస పథంలో తిరుగులేని పురుషోత్తముడు శ్రీరాముడు మనలో జీవించి ఉన్నాడు. మన చేతుల ధర్మంలో, మన మాటల నైతికతలో. రామాయణం ముగింపు అనేది ఒక పుస్తకం చివరి పేజీ కాదు. అది ఒక నిత్యపాఠం ముగింపులాంటి క్షణం. వాల్మీకి మహర్షి చివరి శ్లోకంలో చెప్పినట్లే, ఇది కేవలం ఒక ఇతిహాసం కాదు. ఇది ధర్మ పాఠశాల. మనం ఎప్పుడూ తిరిగి నేర్చుకోవాల్సిన మార్గదర్శి. శ్రీరాముడు ధర్మానికి ప్రతిరూపం. రాజు, భర్త, నాయకుడు అన్న ప్రతి పాత్రలోనూ త్యాగం, న్యాయం, నిబద్ధతను నిలబెట్టిన మహానుభావుడు. సీతాదేవి సహనం, గౌరవం, పవిత్రతలో శిఖరాగ్రం. తన జీవితం అరణ్యంలో గాని, రాజసభలో గాని, భూదేవి ఒడిలో గాని ఎప్పుడూ గౌరవంతోనే నిలబెట్టుకుంది. హనుమంతుడు భక్తికి పరమశ్రేష్ఠం, శక్తి, జ్ఞానం, వినయం సమన్వయమైన మహాబలుడు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు సోదర స్నేహానికి చిరస్మరణీయ ఉదాహరణలు. రావణుడు అహంకారానికి ప్రతీక అయిన తన తపస్సు, జ్ఞానం మనకు విధి, వినయం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తాయి. రామాయణం భారత సంస్కృతిలో ఒక దీపస్తంభంలా నిలిచింది. ఇది కేవలం వచనంలో కాదు, సంగీతం, నాటకం, చిత్రకళ, శిల్పకళల్లో కూడా శాశ్వత ప్రతిధ్వనిగా మారింది. ఇది పఠించదగిన కథ మాత్రమే కాదు, అనుసరించదగిన జీవన విధానం. ఆధునిక సమాజంలో రాముని మార్గం మనకు చెబుతుంది: కుటుంబం కోసం త్యాగం చేయాలి, ప్రజల కోసం పాలించాలి, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, సత్యం ముందు ఎప్పుడూ తలవంచకూడదు. ఎందుకంటే రాముడు మన ఇంటి గోడల మధ్య ఉండకపోవచ్చు, కాని మన హృదయాల్లో ఎప్పుడూ ఉంటాడు. రాముని కథతో పుస్తకం ముగిసినా ఆ కథ మన జీవితాల్లో ఆగదు. అది మనలో మెలికలు తిరుగుతూ నిశ్శబ్దంగా మార్గం చూపుతూ ఉంటుంది. శ్రీరామ జయము. రామాయణం ఒక అనంత యాత్ర ముగింపు, మరొక ప్రారంభం.